सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते।
Hi, hello, welcome back to my channel Simhadrilaxmi143. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ ముందుగా హ్యాపీ రథసప్తమి అండి. ఈరోజు రథసప్తమి రోజు మా ఇంట్లో పూజలు సింపుల్గా చేసేసుకున్నానండి. ఇంకా కొంతమంది ఇక్కడ సింపుల్గా అయితే మా ఇంట్లో అయితే నేనైతే చేసేసుకున్నానండి. ఇంకా పాలు పొంగించడాలు శ్రీకాకుళంలో మేము ఉన్నాం కదా, ఇంకా అరసవెల్లి గుడి అయితే సూర్యనారాయణ స్వామి గుడి దగ్గర అయితే చాలా బాగా అయితే చేస్తున్నారండి పూజలు. కానీ మా హస్బెండ్కి కాలేజ్ ఉండడం ఇంకా వెళ్ళడం అయితే కుదరట్లేదు. మామూలు ఇప్పుడు లోడ్ చాలామంది జనాలు కూడా ఉంటారు అనేసి ఇంకైతే మేము అయితే వెళ్ళట్లేదండి. ఇంకా ఆదివారం ఎప్పుడో చూసుకొని అయితే మేము ఇంకా టెంపుల్కి వెళ్ళాలి. ఈరోజు సింపుల్గా అయితే మా ఇంటికాడ నేను పూజ చేసుకున్నాను. తలకు స్నానం చేసి సింపుల్గా రెడీ. ఈ టాప్ అయితే నేను మీషోలో తీసేసుకున్నానండి, చాలా బాగుంది. నేను పండగకి తీసేసుకున్నాను, ఇప్పుడు వేసేసుకున్నాను. వీడియో కంటిన్యూ అవుతూ చూస్తూనే ఉండండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఫైనల్గా అయితే మా పూజ గది చూపిస్తానండి. మొత్తం ముందు రోజే ఇంకా పూజ గది మొత్తం క్లీన్ చేసారండి. బల్ల పూజ గది అంటే సింపుల్గా చిన్న బల్లేలండి. ఇంకా మొత్తం పటాలు తీసి ఇంకా పేపర్లు అన్నీ మార్చేసి చక్కగా పటాలు కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ముందు రోజు బొట్లు పెట్టేసుకున్నానండి. ఇంకా ఆ రోజు రథసప్తమి రోజు మార్నింగ్ ఇంకా దేవుడికి ముంతలు వాటర్ నీళ్ళు పెడతాం కదా, నీళ్ళు పెట్టి దీపాలు పెట్టుకున్నవి మొత్తం క్లీన్ చేసేసి ఇంకా పాలు కూడా పొంగించడానికి మేమైతే ఇత్తడి గిన్నెలో పాలు పొంగించానండి. ఇంకా ఇదైతే ఇత్తడి గిన్నెలో అయితే మేమైతే పాలు పొంగిస్తున్నాము. ఇంకా పల్లెటూరులో అయితే ఆవు పిడకలతో పొంగిస్తారండి, చాలా బాగా చేస్తారు. ఇంకా మాకైతే ఆవు పిడకలు దొరకవు కాబట్టి ఇంకా బయట కూడా కాదు కాబట్టి ఇంకా సింపుల్గా అయితే ముందు రోజు గ్యాస్ పొయ్యి మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా మార్నింగ్ నుంచి మామూలుగా తడిగుడ్డ లైట్గా పెట్టేసి ఇంకా పూజ చేసేసానండి. పూజ అంటే ఏం లేదు, బొట్లు పెట్టేసి వాసన పుల్లలు కొంచెం చూపించేసి చక్కగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని పాలు అయితే పొంగించామండి. రథసప్తమి రోజు ఎంతమంది పాలు పొంగిస్తారు కామెంట్ చేయండి. ఇంకా కొంతమంది తులసమ్మల దగ్గర గట్రా బాగా చేస్తారు పూజలు. మాకైతే తులసమ్మ లేదు కాబట్టి సింపుల్గా ఇంట్లో పాలు పొంగించేసేమి సింపుల్గా ఇంకా మా పూజ చేసేసుకున్నానండి. 3 సార్లు అయితే మేమైతే పాలు పొంగిస్తామండి. 3 సార్లు పాలు పొంగించాక ఇంకా బెల్లం అన్నం వండుతారండి, పరమాన్నం పెసరపప్పు వేసి. కానీ మా ఇంట్లో ఎవరు బెల్లం అన్నం తినరు కాబట్టి ఇంకా ఎందుకు అనేసి సేమియా అయితే అందరం తింటాం కాబట్టి నేనైతే సేమియా అయితే చేసేసానండి. సేమియా చేసేసి ఇంకా పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాము. ఆ రోజైతే మేము శ్రీకాకుళంలో ఉంటామని మా వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుంది కదా. ఇక్కడైతే సూర్యనారాయణ స్వామి ఇక్కడ బాగా చేస్తారండి. 3 రోజుల యాత్ర బాగా జరిగింది. కానీ నేనైతే వెళ్ళలేకపోయినాను. మా హస్బెండ్ కాలేజ్ లేదు, ఇంకా ఎక్కువ మంది జనాలు ఉంటే నాకు అస్సలు నచ్చదు. వెళ్ళామంటే ప్రశాంతంగా పూజ చేసేసుకోవాలి అనుకుని తర్వాత ఎప్పుడైనా వెళ్దాం, మాకు దగ్గరే ఒక 7-8 కిలోమీటర్లు ఉంటుంది, తర్వాత పూజ చేసుకోవచ్చు కదా అనేసి మేమైతే ఆ రోజు రథసప్తమి రోజు వెళ్ళలేదండి. సింపుల్గా సేమియా చేసేసి దేవుడి దగ్గర అంటే ఇంటికాడైనా అదే పూజ, అక్కడికి వెళ్తే తృప్తి కోసం కదండి. మంచిగా నేనైతే ఒక అరగంట సేపు చక్కగా పూజ చేసేసుకున్నానండి. సేమియా పెట్టేసి ఇంకా మొత్తం మా హస్బెండ్ అయితే ముందల రోజు పువ్వులు తెచ్చారు. ఇంకా మా చెట్లకి కొంచెం కనకాంబరాలు వాడంబరాలు పూసాయండి. అవి కొంచెం మాల కుట్టేసి ఇంకా దేవుళ్ళకి వేసేసి చక్కగా అయితే పూజ అయితే చేసుకున్నాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.
ఫైనల్గా అయితే మా ఇంటికాడ అయితే పూజ అయితే ఫినిష్ అయిపోయిందండి. సింపుల్గా చేసేసుకున్నానండి. ఇంకా చెప్పాను కదా నేను కొబ్బరికాయ కొట్టనండి, పెడతాము. ఇంకా పువ్వులు నిండుగా దేవుడు పటాలకి పెట్టేశానండి. ఇంకా సేమియా చేశాను కదా, సేమియా పెట్టాను, నెయ్యి దీపం పెట్టానండి. దీపంకి ఎలాగ పువ్వులు పెడతారు కదా, ఆకు చెక్క పెట్టానండి. ఇది సింపుల్గా మా ఇంటికాడ. ఈ వాడంబరాలు కనకాంబరాలు అంటే మా ఇంటికాడ చెట్లు పూసానండి, అవి అయితే సింపుల్గా పెట్టేశానండి. ఇది ఈరోజు మా ఇంట్లో పూజ వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.
చూసారు కదా, ఫైనల్గా అయితే మా ఇంటికాడ అయితే పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నామండి. నేను కొబ్బరికాయ పెట్టాను కదా, నేను ఎప్పుడో ఏది ఉగాదికి కాదు, ఏదో సంథింగ్ ఏదో పండక్కి కొబ్బరికాయ నేను పెడితే ఎవరో కామెంట్ చేశారు, కొబ్బరికాయ కొట్టరా పెడతారా దేవుడి కాడ అనేసి. మేమైతే అరటిపళ్ళు కొబ్బరికాయ ఇంకా ప్రసాదాలు ఏదైనా చేస్తే పెడతామండి. ఆ తర్వాత రోజు అంటే ఒక రాత్రి నిద్ర చేశాక తర్వాత రోజు తెల్లవారు లేచి ఇంకా మామూలు పూజ చేసుకున్నప్పుడు కొబ్బరికాయ అయితే కొడతామండి. అది అంటే మా అత్తమ్మ అలాగే చేస్తుంది, కొబ్బరికాయ కొట్టరు, తర్వాత రోజు కొడతారు, పెడతారు, నైట్ నిద్ర చేయిస్తారు అంటారు. కొన్ని కొన్ని ఊర్లకి కొన్ని కొన్ని ఆచారాలు అన్నట్టు మా ఊరికైతే ఇది. చూసారా, వీడియో అయితే నచ్చిందా? ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరో వీడియోతో కలుద్దాం, చూస్తూనే ఉండండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే please like, share, subscribe. Bye friends, మరో వీడియోతో కలుద్దాం.